ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇక వివాహమైన తర్వాత విహారయాత్ర అనేటువంటిది ఒకటి ఉన్నది. విహారయాత్ర అంటే ఇప్పుడు రోజుల్లో దీన్ని హనీమూన్ అని పేరు చెప్పి ఒక 4 గదులకు దీనికి పరిమితం చేస్తారనమాట. మీరు పలానా చోటికి వెళ్ళండి, పలానా చోట హోటల్లో దిగండి, అక్కడ మీరు నచ్చినట్టు ఉండండి అని చేశారు. అంటే చెప్తున్నాను కదా, మన వారు ఆచారాన్ని ఇస్తే మనం దాన్ని దురాచారంగా మార్చుకుంటూ చేస్తున్నాం అన్నమాట. ఏమిటి ఈ విహారయాత్ర, దేనికి ఈ విహారయాత్ర అని అంటే, కొత్తగా పెళ్ళి అయినటువంటి ఆలుమగల మధ్య మరింత అన్యోన్యత పెరగడానికి, వారి మధ్య మరింత స్నేహము పెరగడానికి, వారిద్దరిని అప్పటి వరకు కొంగుచాటు బిడ్డలుగా ఉన్నటువంటి వారిని ఇటు ఆడబిడ్డ కానీ అటు మగవాడు కానీ తల్లిదండ్రుల యొక్క చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వారు ఇప్పుడు వారు ఒక వ్యక్తిగతమైనటువంటి వారి సొంత సంసారాన్ని ప్రారంభం చేశారు. వారికి ఇప్పటి వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవించినటువంటి వీరికి ఇప్పుడు వీరు భవిష్యత్తులో తల్లిదండ్రులు కాబోతారు. కనుక వీరికి లౌకిక జ్ఞానము అవసరము, వీరికి లోకము తీరు తెలుసుకోవాల్సిన విషయము వీరికి తెలియాలి. కనుక వీరికి విహారయాత్ర నిమిత్తము దూర ప్రాంతాలకు పంపడం ద్వారా ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ వస్తువులు, ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ మనుషులు ఎట్లాగా ఉంటారు, ఎలా ఉంటారు అనేటువంటి లోకరీతి లౌకిక జ్ఞానం పెరగడానికి, అదేవిధంగా భార్యతో పాటు వెళుతూ తన భార్యను సంరక్షించుకోవడము, తన భార్యను జాగ్రత్తగా చూసుకోవడము, తన భార్యను తో పాటు ప్రయాణం చేసే విషయంలో తీసుకునేటువంటి జాగ్రత్తలని, ఇవన్నీ కూడా ఒకరికొకరు ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి వారి జీవిత ప్రయాణము కొనసాగుతుంది సుదీర్ఘంగా అని తెలియచేయడానికి ఈ యొక్క చిన్న ప్రయాణాన్ని ఏర్పాటు చేస్తారు విహారయాత్ర. ఈ చిన్న ప్రయాణంతో సాగినటువంటి వీరి జీవన యాత్ర ఇది ఒక సుదీర్ఘమైనటువంటి నూరేళ్ల యాత్ర, జీవన పర్యంతము సాగేటువంటి యాత్ర ఈ విహార యాత్ర. జై శ్రీమన్నారాయణ.